కూటమి ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులకు 4 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించాలని, ఇతర సమస్యలను పరిష్కరించి మీడియాపై దాడులను ఆపాలని లోకల్ న్యూస్ పేపర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పి సత్యనారాయణ డిమాండ్ చేశారు. జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో నగరంలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సోమవారం జర్నలిస్టుల ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల గురించి శాసనసభ సమావేశంలో చర్చిస్తున్న ప్రభుత్వాలు జర్నలిస్టుల క్షేమంపై చర్చించిన సందర్భాలు లేవని మండిపడ్డారు. తక్షణమే వారి సమస్యలపై ప్రస్తుత శాసనసభ సమావేశాల్లో చర్చించి వారి సంక్షేమానికి బడ్జెట్లో 150 కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాలలో మాదిరిగా జర్నలిస్టులకు 10,000 చొప్పున పెన్షన్ సదుపాయం కల్పించాలని, ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరించాలన్నారు. జర్నలిస్టులపై దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు నమోదవుతున్నాయని, వాటి నివారణకు తక్షణమే హైపవర్ కమిటీలు ఏర్పాటు చేయాలని కోరారు. జర్నలిస్టుల అరకొర సంక్షేమ పథకాలు కొత్త అడ్రికేషన్లతో ముడిపడి ఉన్నాయి కాబట్టి తక్షణమే వాటి జారీకి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ముఖ్యమంత్రికి పంపే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేసీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు K Ramu, R Ramachandrarao, Palipi Ravikumar, JAP అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎస్ శ్రీనివాస్, కేఎం కీర్తన్, టీజేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జార్జ్, ఐడీజేఎన్ రాష్ట్ర అధ్యక్షుడు టి నానాజీ, పి మధు, ఏపీజేయు రాష్ట్ర నాయకులు బాలు, ఐజేయు హర్నాథ్, ఏపీఈఎంజేఏ చందు యాదవ్, సామ్నా కిషోర్, ఎస్సీఆర్డబ్ల్యూఏ నాయకులు సూర్యప్రకాష్, కేడబ్ల్యూజేడబ్ల్యూఏ నాయకులు ప్రసాద్, ఎస్ జగదీష్ కుమార్, ఏఎస్ఎంఎన్ ప్రధాన కార్యదర్శి కమల్ కుమార, ఏపీఎంఎఫ్ డీజేఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రత్యేక విధానాలు పాటించాలి. జర్నలిస్టుల సంక్షేమం కోసం 150 కోట్లు కేటాయించాలి. అసెంబ్లీలో జర్నలిస్ట్ సమస్యలపై చర్చించాలి. అసెంబ్లీలో జర్నలిస్ట్ సమస్యలపై చర్చించాలి. జర్నలిస్టు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టులు 4 సెంట్ల స్థలాలు కేటాయించాలి. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం జర్నలిస్టులకు 4 సెంట్ల స్థలాలు కేటాయించాలి. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం జర్నలిస్టులకు స్థలాలు కేటాయించాలి.
ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి,
జర్నలిస్టుకు న్యాయం చేయాలి, చేయాలి, చేయాలి. జర్నలిస్టుకు న్యాయం చేయాలి. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుకు.